ఒక్క రోజులోనే మొత్తం పింఛన్ల పంపిణీ. సో అవును, ఏపీలో ఒక్క రోజులోనే జూలై ఒకటో తారీఖునే జూలై ఒకటో తారీఖునే మొత్తం పెన్షన్లన్నీ కూడా పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. అరకొర మిగిలితే మర్నాడు అయితే ఇస్తారు. సో మొత్తం అంతా కూడా రెండు రోజుల్లో ముగించేయాలి. ఇంటి వద్దే పింఛన్లు పంపిణీ చేయనున్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఒక్కొక్క ఉద్యోగికి యాభై ఇల్లు కేటాయింపుస్తూ చేస్తున్నారు. మొత్తంగా ntr bharosa పెన్షన్ల పథకం అమల్లో భాగంగా నూతన ప్రభుత్వం పెంచిన సామాజిక పెన్షన్లను జూలై ఒకటిన పింఛనుదారులు ఇంటి వద్దే పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మొత్తం మీదన అయితే మీరు చూసుకుంటే పెన్షన్లను ఒక్క రోజులోనే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పంపిణీ చేయించాలన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఎన్నికల సమయంలో ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు మొత్తంగా వితంతువులు తదితర పదకొండు మంది ఉప కేటగిరీలకు చెందిన వారి పెన్షన్ సొమ్మును మూడు వేల నుంచి నాలుగు వేలకి అయితే పెంచారు. సో జూలై ఒకటి నుంచి నాలుగు వేల పాటు పాటు మూడు వేలు అదనంగా ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించి మూడు వేలు అదనంగా ఏడు వేల రూపాయలు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారన్నమాట. అయితే రెండో కేటగిరీ వారికి దివ్యాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలకు అయితే పెంచడం అయితే జరిగింది. ఇక దివ్యాంగుల స్థాయి పూర్తి స్థాయి దివ్యాంగులు అయితే ఐదు వేల నుంచి పదిహేను వేలకి అయితే పెంచుతున్నారు. నాలుగో కేటగిరీలోని కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి ఐదు వేల నుంచి పదివేలకి అయితే పెన్షన్ పెంచుతున్నారు. మిగిలిన ఐదో కేటగిరీలో వారికి గతంలో వలె ఎటువంటి మార్పు లేకుండా యథావిధిగా పెన్షన్లు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఒకే రోజు పెన్షన్ల పంపిణీ ఉంటుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్.